దర్జాగా కారులో వచ్చిన ఓ యువకుడు రోడ్డుపై పార్క్ చేసిన ట్రాలీ నుంచి గ్యాస్ సిలిండర్ను ఎత్తుకెళ్లిన ఘటన సీసీ ఫుటేజ్ లో రికార్డైంది. మాదన్నపేటలోని భార్గవి గ్యాస్ ఏజెన్సీకి ట్రాలీ సైదాబాద్ మెయిన్ రోడ్ పక్కన ఆపి సిబ్బంది సిలిండర్ ఇచ్చేందుకు లోనికి వెళ్లారు. ఆ సమయంలో అక్కడికి కారులో వచ్చిన యువకుడు ట్రాలీ వద్ద ఎవరూ లేరని నిర్ధారణ చేసుకుని సిలిండర్ తీసుకుని కారులో పారిపోయాడు. కొద్దిసేపటికి ట్రాలీ వద్దకు చేరుకున్న డ్రైవర్ సిలిండర్ తక్కువ ఉండడం గమనించాడు. అక్కడ ఉన్నవారిని ప్రశ్నించగా తెలియదని చెప్పారు. అనుమానంతో సీసీ ఫుటేజ్ పరిశీలించగా చోరీ ఘటన వెలుగులోకి వచ్చింది.